Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి చాలామంది అడుగుతున్నారనమాట, అక్క మీరు బ్లౌజెస్ కటింగ్ అవి వీడియోస్ అన్నీ బాగా పెడుతున్నారు, కానీ మాకు అందరికీ యూస్ఫుల్గా ఉండడానికి ఒక మెజర్మెంట్ చార్ట్ అనేది ప్రిపేర్ చేసి ఒక చిన్న వీడియో చేయండి అని చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి నేను మీకు దానికోసం ఒక క్లారిటీ ఇస్తాను. అంటే అసలు మెజర్మెంట్ చార్ట్ యూస్ చేసి మనం కటింగ్ చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది వాళ్ళైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అన్ని బ్లౌజులకి మనం చార్ట్ని బేస్ చేసి ఎందుకు చేయకూడదు అనేది అయితే ఇవాళ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అది అసలు కరెక్ట్ మెథడే కాదనమాట. ఎందుకంటే మాస్టర్స్ ఎవరైనా సరే కటింగ్ చేసేటప్పుడు ఒక చార్ట్ని బేస్ చేసుకుని లేదా అన్ని బ్లౌజులకి ఇదే ఫార్ములా అని ఎవరు కూడా చేయరండి. ఎందుకంటే మనంతట మనం ఓన్గా మనకంటూ ఒక ఐడియా ఉండాలన్నమాట. ఈ సైజ్ బ్లౌజ్కి నెక్ డీప్ ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉండాలి అని మనంతట మనకే తెలియాలి. అది ఆ నాలెడ్జ్ వచ్చినప్పుడు మనం ఎలాంటి బ్లౌజ్నైనా సరే మనం కట్ చేసుకోగలుగుతాము, అలాగే స్టిచ్ చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇవాళ వచ్చేసి నేను మీకు ఎలా సరిపోతుంది అనేది ఇవాళ ఎలా తెలుసుకోవాలో నేను మీకు చూపిస్తాను, ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ 4 ప్యాటర్న్స్ డ్రా చేశాను. ఇవన్నీ కూడా కాసేపు మనము 40 సైజ్ బ్లౌజెసే అనుకుందాము. 40 సైజ్ బ్లౌజెస్ కదా అని చెప్పేసి బిగినర్స్ అనుకోండి, వాళ్ళకి పూర్తిగా తెలియదు కదా. ఈ చార్ట్లో 40 సైజ్ బ్లౌజ్కి షోల్డర్ ఇంత ఇంత ఉంది, ఆర్మ్ డౌన్ ఎంత ఉంది, సో మనం కూడా అలాగే పెట్టేద్దాము అని చెప్పేసి చాలామంది ట్రై చేస్తారనమాట. అలా చేసిన తర్వాత వాళ్ళకి ఏమవుతుంది, ఫిట్టింగ్ కరెక్ట్గా రాదనమాట. ఎందుకంటే చెప్తాను చూడండి, ఇప్పుడు ఇది 40 సైజు, ఇది 40, ఇది 40, ఇది 40. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ 4 ఏవైతే ఉన్నాయో వీటికి నెక్ డీప్స్ అనేటివి ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉన్నాయి. అంటే ఇది కొంచెం పెద్ద డీప్ ఉంది, ఈ సెకండ్ వన్ వచ్చేసరికి దీనికన్నా కొంచెం తక్కువ ఉందన్నమాట. తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి ఇంకొంచెం తక్కువ ఉంది, తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసి ఇంకా బాగా తక్కువ ఉంది. ఇప్పుడు వీటన్నిటికీ కూడా మనము షోల్డర్ ఎగ్జాంపుల్ ఇది బాగా డీప్ ఉంది కదా, సపోజ్ ఇది ఒక నెక్ డీప్ 10 ఇంచెస్ అనుకుందాం. ఓకే, ఈ నెక్ డీప్ ఏదైతే మనము 10 ఇంచెస్ పెట్టామో ఈ బ్లౌజ్కి ఈ షోల్డర్ మొత్తం కూడా ఒక 11 ఇంచెస్ పెడితే సరిపోతుందన్నమాట. 11 ఇంచెస్ అంటే మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దండి, మనం క్లాత్ మీద కట్ చేసుకున్నప్పుడు ఫోల్డింగ్ మీద చేసుకుంటాం కాబట్టి 11 ఇంచెస్లో హాఫ్ 5.5 పెట్టుకుంటాం అనమాట. క్లాత్ పైన చేసుకున్నప్పుడు మాత్రం 11 ఇంచెస్లో సగం 5.5 పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ సైజ్ బ్లౌజ్కి మనం తీసుకున్నటువంటి షోల్డర్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎందుకంటే డీప్ మనకి 10 ఇంచెస్ ఉంది కాబట్టి. అలాగే ఇప్పుడు 5.5 ఇంచులు మనం ఇది పెట్టాం కదా అని చంక డౌన్ 5.5 పెట్టకూడదు అనమాట. చంక డౌన్ 5.5 పెట్టారనుకోండి బ్లౌజ్ సెట్ అవ్వదు, షోల్డర్స్ డ్రాప్ అయిపోతాయి. కాబట్టి ఏం చేయాలంటే మీరు చంక డౌన్ వచ్చేసరికి 6 ఇంచులు పెట్టేసుకోండి. 40 సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఖచ్చితంగా 6 ఇంచులు ఉండాలి. మీరు ఇక్కడ షోల్డర్ 5.5 పెట్టినప్పటికీ చంక డౌన్ వచ్చేసరికి ఖచ్చితంగా 6 ఇంచులు ఉండాలన్నమాట. ఓకే, ఇక్కడ వరకు మనం తీసుకున్నటువంటి 40 సైజ్ బ్లౌజ్కి ఈ 11 ఇంచుల షోల్డర్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ 11 ఇంచులలో మీరు ఈ నెక్ విడ్త్ అనేది మీ చాయిస్, 2.5 పెట్టుకుంటారా లేదా 3 పెట్టుకుంటారా అనేది మీ చాయిస్ అనమాట. 3 ఇంచులు పెడితే మీకు షోల్డర్ అనేది కొంచెం చిన్నదిగా వస్తుంది. లేదు నెక్ 2.5 ఇంచులు పెట్టారనుకోండి షోల్డర్ వచ్చి మీకు 3 ఇంచులు వెడల్పుతో వస్తుంది అన్నట్టు. ఓకే, ఇది మన చాయిస్ అనమాట, ఎలా అయినా పెట్టుకోవచ్చు, 2.5 లేదా 3 అనేది మన చాయిస్ అనమాట. ఇక్కడ వరకు మనం చార్ట్ను బేస్ చేసుకుని చార్ట్లో ఉండేలాగైతే ఇది ఓకే. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసరికి ఇది ఫస్ట్ వన్. ఈ సెకండ్ వన్ వచ్చేసరికి చూడండి, ఇది బ్యాక్ నెక్ 10 ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఒక 8 ఇంచెస్ ఉంది అనుకుందాం. ఈ బ్యాక్ నెక్ డీప్ 8 ఇంచెస్ ఉంది అనుకుందాం. ఈ బ్లౌజ్కి మనము షోల్డర్ అనేది ఎంత పెట్టాలి? ఓకే, ఇప్పుడు ఈ నెక్ డీప్ మనకి ఎప్పుడైతే మనం 8 ఇంచెస్ పెట్టాలి అని అనుకుంటున్నామో అప్పుడు షోల్డర్ మనము కొంచెం పెంచుకోవాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనం 11 ఇంచెస్ పెట్టుకున్నామో ఆ 11 ఇంచెస్ ఇక్కడ పెట్టామనుకోండి, మనకి డీప్ తక్కువైపోయి షోల్డర్ తక్కువైపోయింది అనుకున్నప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. మనకి కస్టమర్కి కంఫర్ట్ ఉండదు, అంటే ఫ్రీగా ఉండడానికి అవ్వదన్నమాట. అప్పుడు ఏం చేయాలి, మనకి నెక్ డీప్ ఉంది కాబట్టి నెక్ షార్ట్ ఉంది కాబట్టి మీడియంగా ఉంటుంది కాబట్టి షోల్డర్స్ డ్రాప్ అవుతాయన్న భయం లేదనమాట. కాబట్టి ఈ ఫుల్ షోల్డర్ ఏదైతే ఉంటుందో, ఇదే రాయట్లేదు, కాబట్టి ఈ ఫుల్ షోల్డర్ ఏదైతే ఉంటుందో ఇది మనం 12 పెట్టేసుకోవాలి. 12 పెట్టేసి ఈ నెక్ విడ్త్ ఉంటుంది కదా, ఇది 3 ఇంచెస్ వస్తుంది మనకి, షోల్డర్ విడ్త్ కూడా 3 ఇంచెస్ వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మనం దీనికి చంక డౌన్ ఎలా పెట్టుకోవాలి అని అంటే సేమ్ మనం ఇందులో ఏదైతే 6 ఇంచులు పెట్టామో ఇక్కడ కూడా 6 ఇంచులు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ నెక్ డీప్ పెరిగింది, ఇక్కడ నెక్ డీప్ తగ్గింది, ఆర్మ్ హోల్ మాత్రం సేమేనమాట. ఓకే, మనం ఇక్కడ నెక్ డీప్ తగ్గించినందుకు షోల్డర్ విడ్త్ అనేది పెంచామన్నట్టు. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు సేమ్ ఇప్పుడు మీకు 40 సైజ్లోనే నెక్ డీప్ను బట్టి షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలనేది డిఫరెన్స్ చూస్తున్నారు కదా. ఫస్ట్ వన్ అయిపోయింది, సెకండ్ వన్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ వన్లోకి వచ్చున్నాం. ఈ థర్డ్ వన్ యొక్క నెక్ డీప్ వచ్చేసరికి మనకి 6 లేదా 7 ఇంచులు అనుకుందాం, 6 కానీ 7 కానీ అనుకుందాం. ఇప్పుడు దీనికి వచ్చేసరికి షోల్డర్ ఎంత పెట్టాలి అని అంటే ఇప్పుడు మనం దీనికి పెట్టినట్టు దీనికి పెట్టినట్టు 12 ఇంచులు లేదా 11 ఇంచులు పెడితే సెట్ అవ్వదు అనమాట. ఎందుకనంటే ఇది చూడండి బాగా కంప్లీట్ గా నెక్ అనేది చిన్నది వచ్చింది. అంటే కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి నెక్ కొంచెం చిన్నదిగా వాడుతుంటారు కదా వాళ్ళకనమాట. ఇప్పుడు 6-7 ఇంచుల నెక్ వచ్చేసింది కదా అని మనం మనకి చార్ట్ లో 40 సైజ్ బ్లౌజ్ కి షోల్డర్ వచ్చేసి 11 ఇంచులు అని ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ 11 పెట్టేసాం అనుకోండి, బ్లౌజ్ అనేది అసలు సెట్ అవ్వదు అనమాట. వాళ్ళకి అసలు వేసుకోవడానికి కూడా కంఫర్ట్ ఉండదు అది. ఎందుకు అనంటే ఈ నెక్ చిన్నదిగా వచ్చినప్పుడు మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇంకా వెనకాల మనకి నెక్ ఇలా బ్రాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ షోల్డర్ అనేది పెంచుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ నెక్ డీప్ ఒక 7 ఇంచులు లేదా 6 ఇంచులు పెట్టినప్పుడు ఈ షోల్డర్ అనేది బాగా పెంచాలి. ఓకే, ఎందుకంటే మనకి నెక్ బ్రాడ్ అవ్వదు కాబట్టి. ఇప్పుడు దీనికి షోల్డర్ ఎలా పెట్టాలి మనం, 13 ఇంచులు లేదా 13.5 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు అన్నట్టు, అంటే దానిలో హాఫ్ అన్నమాట. ఇప్పుడు దీనికి 13 ఇంచులు మనము ఫుల్ లెంత్ పెడదాం, అంటే ఫుల్ షోల్డర్ అన్నమాట. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 13 ఇంచులు పెడతాం, అంటే ఫోల్డింగ్ మీద 6.5 ఇంచులు వస్తుంది అనమాట. ఫోల్డింగ్ అంటే మనము ఇక్కడ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఫోల్డ్ అనుకోండి, మనం ఇలా కట్ చేసుకుంటాం కదా బ్లౌజ్ని, ఇక్కడ మనకి ఎక్కడ డీప్ వస్తుంది, ఇది షోల్డర్ కదా. ఇప్పుడు దీనిలో మనం ఈ 13లో సగం అంటే ఎంత వస్తుంది, 6.5 వస్తుంది, 6.5 ఇంచులు వస్తుంది కదా. ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే నెక్ డీపు చిన్నదిగా ఎప్పుడైతే నెక్ మీకు చిన్నదిగా వస్తుందో అప్పుడు మీరు షోల్డర్ అనేది పెంచుకోవాలి, పెంచుకుని మీరు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఎంత పెడుతున్నాం మనం, 6.5 ఇంచులు పెడుతున్నాం. ఈ 6.5 ఇంచులలో ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసరికి 3.5 ఇంచులు పెట్టేసుకోండి, షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచులు పెట్టుకోండి. ఓకే, నెక్ డీప్ ఉంటది కాబట్టి మీకు ఇది వెడల్పు పెరిగిన షోల్డర్స్ అయితే జారవు అనమాట. ఓకేనా, ఇక్కడి వరకు క్లియర్ అయిపోయింది. ఇప్పుడు దీనికి తెచ్చి దీనికి పెట్టినట్టు 6 ఇంచులు పెడితే మాత్రం బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదండి. అలాగే చంక డౌన్ వచ్చేసరికి సేమ్ 6.5 ఇంచులు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ షోల్డర్ పెట్టామో దీనికి 6.5 ఇంచులు పెట్టేసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ ఈ ఇంకో బ్లౌజ్ చూద్దాం. అంటే సేమ్ 40 సైజులోనే నెక్ ఇంకా చిన్నది అనుకుందాం. ఇది సపోజ్ అంటే ఒక బోట్ నెక్ లాగా అనుకోండి, లేదా ఒక 4 ఇంచులు నెక్ డీప్ ఉందనుకోండి. 4 ఇంచులు అంటే దగ్గర దగ్గర బోట్ నెక్ మెజర్మెంట్ వస్తుంది అనమాట. 40 సైజ్కి నెక్ డీప్ 4 ఇంచులు అనుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసరికి మీరు లేదు మేము నెక్ డీప్ ఇలా 4 ఇంచులు పెడతాము అన్నప్పుడు 14 ఇంచులే పెట్టుకోవాలి. ఓకే, ఈ 14 ఇంచులలో మనము ఈ షోల్డర్ విడత వచ్చేసరికి 3 ఇంచులు వస్తుంది. రిమైనింగ్ ఏదైతే మనకి 4 ఇంచులు ఉంటుందో ఇది నెక్ విడత వస్తుంది అనమాట. ఓకే, నెక్ విడత 4 ఇంచులు, షోల్డర్ విడత 3 ఇంచులు, మొత్తం మనకి ఇక్కడ ఈ ఫుల్ షోల్డర్ అనేది కవర్ అవుతుంది అనమాట. ఇలా మనం చేంజెస్ చేయాల్సి వచ్చినప్పుడు మనం ఒక చార్ట్ మీద ఎవరో పెట్టిన ఒక మెజర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని మనం చేసినట్లయితే బ్లౌజ్ అంతా కుట్టాక సెట్ అవ్వదు అనమాట. ఎందుకు అవుతుంది అంటే డీప్ నెక్స్ ఉన్న షోల్డర్ తీసుకొచ్చేసి షార్ట్ నెక్స్ ఉన్న బ్లౌజ్ పెట్టే సెట్ అవ్వదు కదా. అది మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఓన్ గా మనం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇంకొక పేపర్ మీద కానీ ఒక పెన్ను మీద కానీ లేదా ఇంకొక దాని మీద కూడా డిపెండ్ అవ్వకుండా మనంతట మనం ఆలోచించి చేయాలన్నమాట. దీనికి ఇది ఇలా సెట్ అయింది కదా, దీనికి ఎలా సెట్ అవుతుందని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తేనే మనకి ఎప్పుడైనా సరే కరెక్ట్ గా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ షోల్డర్ సపోజ్ ఒక 14 ఇంచులు పెట్టేసాం కదా, అంటే ఇక్కడ మొత్తం ఎంత పెట్టాం మనం 7 ఇంచెస్, 4 ఒక 3, 4 ప్లస్ 3 మొత్తం కలిపి 7 ఇంచులు కదా.
మరి ఫ్రెండ్స్ ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఏదైతే మనం ఇక్కడ నెక్ 4 షోల్డర్ 3 మొత్తం 7 ఇంచులు ఉందో అదే 7 ఇంచులని చంక డౌన్ కూడా పెట్టాలండి. బై మిస్టేక్ నేను కంగారులో కొంచెం హడావిడిగా ఉన్నట్టు చంక డౌన్ ఇక్కడ మీకు 3 ఇంచులని మెన్షన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 3 ఇంచులు అయితే అసలు పెట్టకూడదు. మనకు మొత్తం ఫుల్ షోల్డర్ ఏదైతే మనం పెట్టామో 14 ఇంచులు, 14 ఇంచులలో సగం షోల్డర్ పెడతాం కదా, 4 ఇంచులేమో నెక్ పెడుతూ 3 ఇంచులు షోల్డర్ పెడుతున్నట్టు సేమ్ అదే 7 ఇంచులని మనం ఇక్కడ చంక డౌన్ కూడా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా. ఇక్కడైతే నేను ఈ మిస్టేక్ అయితే చేశాను, దానికోసం మళ్ళీ అది మీకు క్లియర్గా అర్థం అవ్వాలన్నట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇది బోట్ నెక్ అనుకుందాం. ఓకే, బోట్ నెక్ బ్లౌజ్కి ఇలా ఉంది కదా. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి మీరు ఇక్కడ ఏదైతే మనం పెడతామో 14 ఇంచెస్ అనుకున్నాం కదా, 14లో హాఫ్ ఎంత వస్తుంది మనకి 7 వస్తుంది. ఈ 7 ఇక్కడ షోల్డర్ పెట్టాక ఇది 7 ఇంచెస్. ఈ చంక డౌన్ కూడా మీరు 7 ఇంచెసే పెట్టండి, అదైతే ఏం మార్పులు చేయొద్దు. బట్ ఇక్కడ 7 పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ పాయింట్ దగ్గర వచ్చేసరికి 6.5 ఇంచుల విడుతుండేలాగా చూసుకోవాలన్నమాట. అంటే ఈ లైన్ అనేది కొంచెం ఇలా లోపలికి రావాలి. అలా లోపలికి వస్తేనే మీకు చంక లూజ్ అనేది సెట్ అవుతుంది, లేకపోతే సెట్ అవ్వదు అనమాట. అర్థమైంది కదా. ఎప్పుడైతే మీకు ఈ కర్వ్ అనేది లోపలికి వచ్చిందో అప్పుడు చంక రౌండ్ అనేది చక్కగా సెట్ అవుతుంది. ఓకేనా. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, ఇంకొక వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను. ఇంకా ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నారో కూడా నాకు చెప్పండి, నేను అది కూడా చేయడానికి ట్రై చేస్తాను. కొంచెం వర్క్ బిజీగా ఉండడం వల్ల రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయలేకపోతున్నానండి. ఏదైనా మీరు అడగాలి అనుకుంటే కామెంట్స్లో అడగొచ్చు, నేను చేయగలిగింది అయితే చేస్తాను. ఓకే, ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి.